Dear friends, last వీడియోలోని మన జంప్ జిలానీ గురించి చర్చించుకున్నాం. అది కొంచెం సరదాగా జరిగింది, ఎందుకంటే ఆ ఫెయిల్యూర్స్ అన్నీ అందులో ఏకర పెట్టాను. ఈ వీడియోలో Aadarsha Kutumbam అనే విషయం మీద స్థూలంగా చర్చిస్తాను. ఆదర్శ దాంపత్యం వేరు, ఆదర్శ కుటుంబం వేరు. ఆదర్శ దాంపత్యం అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒక మాట మీద ఉండి గుట్టుగా కాపురం చేసుకుంటే అది ఆదర్శ దాంపత్యం. ఆ చుట్టాలను ఆదరించి ఇంటికి వచ్చిన వాళ్ళని చూసి వంత చేసి అదే ఆదర్శ కుటుంబం అంటే కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆ ఇల్లుని ఎలా ఉద్ధరించాలో అడ్వర్స్ కండిషన్స్లో కూడా అది కొంచెం పాయింట్స్ అని చెప్తాను అనమాట. మనకు ఒక సామెత ఉంది తెలుగులోని, అప్పు ఆస్తి కాదు, వాపు బలం కాదు అని. అప్పు చేసి అన్నీ కొనేసి గొప్ప కోసానికి వాళ్ళకుంది వీళ్ళకుంది అని చెప్పి అన్నీ అప్పు చేసి కొనిస్తే అది ఆస్తి అవ్వదు. ఏమంటే వడ్డీ కట్టుకునేసరికి వీడు తెల్లారిపోతుంది, వీడు అసలు వరకు వచ్చేసరికి అప్పుడే వీడు మునిగిపోతాడు. అంచేతే ఆ టైంలోనే వాళ్ళ ఇంట్లోని లేడీసు, జెంట్స్, ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తే, కొంచెం కోఆపరేటివ్గా ఉంటే ఆ ఇల్లు ఎలాగైనా అప్పులు లేకుండా కూడా బయటకు వెళ్తుంది. ఇది చాలా చిన్న రహస్యం. నేను చిన్నప్పుడు వేసవి సెలవుల్లోనే మా ఫాదర్ బెనారస్లో ఉండేవారు. అంచేత ఆగ్రాలో, ఖరగ్పూర్లో మా అన్నయ్య వాళ్ళు ఉండేవారు. అంటే మేము సెలవులకు వెళ్తూ ఉండేవాళ్ళం. ఒక మాట సెలవుల్లోని పురులియా వెళ్ళాం. అది బెంగాల్ బీహార్ బోర్డరు. మొదట బీహార్లో ఉండేది, ఇప్పుడు బెంగాల్ అయింది అది పురులియా అని. అక్కడ ఒక రైల్వే ఇన్స్టిట్యూట్ ఉంది. అక్కడ అంతా రైల్వే ఎంప్లాయీసే వాళ్ళు. ఎందుకంటే నేరో గేజీ, బ్రాడ్ గేజీ అక్కడ చేంజ్ అవుతుంది అనమాట. వాళ్ళందరూ కలిసి ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నారు, రైల్వే ఎంప్లాయీస్. అది పూర్తిగా రైల్వే కాదు, పూర్తిగా ప్రైవేట్ కాదు, రైల్వే ఎంప్లాయీసే పెట్టుకున్నారు. వాళ్ళ గ్రైన్ షాప్ నుంచి, గ్రైన్ షాప్స్ ఉండి పూర్వం వరల్డ్ వార్ టూ తర్వాత ఎంప్లాయీస్కి వాడికి కన్సెషనల్ రేట్ మీదే సరుకులు ఇచ్చేవారు. సబ్బులు, నూనె, బియ్యం, పప్పులు, ఉప్పులు అవన్నీ అవన్నీ తెచ్చుకొని చాలామంది వదిలేసేవారు, ఈ క్వాలిటీ బాగుండదు అని. ఇప్పుడు నేను చెప్తున్న ఈ ఆదర్శ కుటుంబంలో సభ్యులు అవన్నీ తెచ్చుకొని ఎవడికి వాడి వాడి కుటుంబంలో తెచ్చుకొని అన్నీ ఏరుకొని శుభ్రం చేసుకొని ఏమి పారేయకుండా చేసేవారు. ఇంట్లో ఎంతమంది ఎర్నా ఎర్నింగ్ మెంబరు, అతని వైఫ్, అతని తల్లి, ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళు ఒక కూర తెచ్చుకున్నారంటే ఆరు భాగాలు ఐదు భాగాలు చేసేవారు. ఎవడి కూర వాడిది, ఎవడి అంట్లు వాళ్ళు తోముకోవాలి, ఎవడి బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలి, ఎవడి ఇస్త్రీ వాళ్ళు చేసుకోవాలి. ఇస్త్రీ చేసుకోవాలంటే ఇలా మా ఇప్పటిలాగా డ్రై క్లీనింగ్ అవి కాదు. ఒక చెంబులో నిప్పు కణాలు వేసి చార్కోల్ కర్రబొగ్గు వేసి దాన్ని ఆ వేడితోటి చెక్కాలని ప్యాంట్ని ఇస్త్రీ చేసుకోవడం అన్నమాట. స్కూల్కి వెళ్ళడం రావడం, పిల్లలు వాళ్ళ తరగ హోంవర్క్లు వాళ్ళే చేసుకోవడం, ఇలా చేస్తుండేవారు.
ఆ తర్వాత ఆ తెలుగు కుటుంబం అందరికీ ఆదర్శంగా ఉండేది. ఎందుకంటే వాళ్ళకేం అప్పు ఉండేది కాదు, డబ్బు ఉంటే కొనుక్కోవడం, లేకపోతే లేదు. బెస్ట్ పాలసీ అనమాట. చాలామంది ఏం చేస్తారు, ఇన్స్టాల్మెంట్లో ఇచ్చేది మాకు తెలియకుండా కట్ అయిపోతుంది అనుకుంటారు. తెలియకుండా కట్ అయిపోతుందంటే జీతం తగ్గిపోతున్నది కనుక మీకు తెలియడం లేదు. అది ఫిల్అప్ చేయడం కోసం మళ్ళీ అప్పు చేస్తారనమాట. పారేయడం అన్నది వాళ్ళ కుటుంబంలో ఉండేది కాదు. ఎందుకంటే ఏది వండుకున్నా సరే అందరూ తినవలసిందే. ఎందుకంటే అహితమైన వస్తువులు చేయరు కదా. అంచేత అన్ని చేసిన వాళ్ళు రాధాస్వామి భక్తులు. Waste nothing is their policy. చక్కగా బట్టలు పెద్ద కాస్ట్లీ కాకపోయినా చక్కగా ఉతుక్కొని ఇస్త్రీ చేసుకొని వేసుకోవడం, నీట్గా ఉండడం, వారం వారం రాధాస్వామి సత్సంగంకి వెళ్తూ ఉండడం, తర్వాత అక్కడ చెప్పిన మంచి మాటలన్నీ పుస్తకాల్లో నోట్ చేసుకుని పాటించడం, ఇలా చేస్తూ ఉండేవారు అనమాట. దానివల్ల ఏంటి, ఓ మంచి డిసిప్లిన్డ్గా తయారయ్యారనమాట. ఏమైనా పారేయడం అంటే అది సిన్తో సమానమైన రాధాస్వామి భక్తులు వాళ్ళు నమ్ముతారు. నువ్వు పారేస్తున్నావు అంటే నువ్వు you are doing some injustice against other living beings. ఆ తర్వాత అక్కడ ఇన్స్టిట్యూట్లో కానీ అన్ని స్పోర్ట్స్ తాలూకా ఇవి ఉండేవి. రైల్వే ఎంప్లాయీస్ ఏంటంటే వాడు సాధారణంగా లైన్లో ఓడిపోతుంటారు అనమాట. వాడు ఎవడు ఆ ఇన్స్టిట్యూట్లో పెద్ద ఆటలు ఆడరు. ప్యాకాట్లు అవి కొంచెం పెద్దవాళ్ళే ఆడుకునేవారు, పిల్లలు ఎవరు కాదు. పిల్లలందరికీ క్యారమ్ బోర్డు, టేబుల్ టెన్నిస్ అంటే పింగ్ పాంగ్ బాల్. ఆ తర్వాత ఇవి అతను చెప్పేవాడు లైబ్రరీ, మీరంతా తెలుగు పిల్లలు వచ్చారు, మీరు పుస్తకాలన్నీ తీసుకుని చదువుతూ ఉండండి, లేకపోతే తెలుగు సెక్షన్ని క్లోజ్ చేయిస్తారు, క్లోజ్ చేస్తే చాలామంది ఉద్యోగాలు పోతాయి, లైబ్రేరియను, అసిస్టెంటు, ఆ తర్వాత మెయింటెనెన్స్ కోసం ఖర్చులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే మీరు పుస్తకాలు తీసుకొని రొటేషన్లో వేసవి సెలవుల్లో వచ్చారు కనుక ఎన్ని పుస్తకాలు చదువుకోవస్తే అన్ని పుస్తకాలు చదవండి. దానివల్ల మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, లోకజ్ఞానం పెరుగుతుంది, బుద్ధి వికాసం అవుతుంది. అంచేత మీరు ఇక్కడికి వచ్చారంటే పుస్తకాలు చదవడానికి వచ్చారనుకోండి, ఇక్కడ అక్కడ తిరగడం కాదు, సినిమాలకు వెళ్ళడం అసలు లేదు. ఎందుకంటే వాళ్ళు వారానికి ఒక సినిమా వాళ్ళు క్ల క్లబ్ వాళ్ళు, రైల్వే ఎంప్లాయీస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా అందరికీ ఎంప్లాయీస్కి రైల్వే కాలనీ కనుక అందరూ గుమిగూడి అక్కడ ఒక కర్టెన్ పెట్టుకొని అక్కడ ఈ సినిమాలు వేసేవారు. అక్కడ ఆంధ్రాలో ఆడేసిన సినిమాలు ఇక్కడ పంపించేవారు. అంటే అప్పటికే ఓల్డ్ అయిపోయారు అనమాట. ఆ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఆంధ్ర విశాఖపట్నం, విజయనగరం అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకి ఆ సినిమాలు పాత అయిపోయినా పురులియాలో ఉన్నవాళ్ళు ఎక్కడ వెళ్ళని వాళ్ళకి ఈ సినిమాలు కొత్త అనమాట. అంటే చక్కగా ఈ సినిమా వారానికి ఒక సినిమా చూసేవారు, అంతేగాని మరో సినిమా లేదు. శుభ్రంగా ఎవళ్ళు టూత్ బ్రష్ వాళ్ళు, కచ్చిక పిడకలు చేసిన దాని కచ్చికని వస్త్రకాళితం చేసి ఆ పౌడర్ ఉంటుంది కదా, అందులో ఉప్పు కొంచెం కలిపి దాంతో పళ్ళు తోముకుంటే చమక్ చమక్ దంతకాంతి ఎక్కువగా ఆ టైంలో ఉండేది పిల్లల దగ్గర వాళ్ళ దగ్గర. అంటే కొబ్బరి నూనె వేసుకోవడం, వాసన నూనెలు అవి కాదు, స్వచ్ఛమైన కొబ్బరి నూనె రాసుకోవడం, స్నానం చేయడం, బట్టలు నీట్గా ఉంచుకోవడం, ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేయడం, వాళ్ళ అన్నయ్యకి అన్నీ చెప్పడం, ఈ మా స్కూల్లో ఇలాగైంది ఇలాగైంది ఇలాగైంది. ఆ ఇళ్ళలు ఏం కంప్లైంట్ చేసి కాదు, ఇది లేదు అది లేదు, ఇది కొనలేదు అది కొనలేదు. ఉన్న వాటిలో చక్కగా ఒబ్బిడిగా చేసుకొని వాళ్ళు మిగిలిన వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి కూడా వీళ్ళు Aadarsha Kutumbam అయ్యారు. ఎందుకంటే వీళ్ళు జీతం తక్కువైనా సరే వీళ్ళంత ఒబ్బిడిగా ఉన్నారు, ఇంత హాయిగా ఉన్నారు, they are really good people అని చెప్పి వీళ్ళని అనుకరించేవారు అనమాట. అప్పు చేయకూడదు, అప్పు చేస్తే మనకి జీతం తగ్గిపోతుంది, జీతం తగ్గిపోతే దాన్ని రిప్లేస్ ఎలా చేస్తాం, ఎర్నింగ్ మరొకటి లేదు కదా. అంచేత అలా జాగ్రత్తగా మెయింటైన్ చేసి నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా వాళ్ళు ఒకరిని ఎక్కువ మాట అనేవారు కాదు, ఒకడి వల్ల మాట తినేవారు కాదు. అలాగ ఆ కుటుంబం వెళ్ళిపోయిన తర్వాత చూసి అనిపించింది, ఆహా ఇలా కూడా ఉంటే చాలా హాయిగా ఉంటుంది అని అందరికీ చేసాను. Thank you for watching.